అల్లూరి జిల్లా బచ్చింత వద్ద భారీ గంజాయి పట్టివేత. ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే పదిహేడు బస్తాలలో ఐదు వందల ముప్పై రెండు కేజీలు గంజాయి పట్టుకున్న కొయ్యూరు పోలీసులు. ముగ్గురిని అరెస్ట్, ఒకరు ఫరారు. ఒరిస్సా దగ్గర నేరేడుపల్లి నుండి కాలునడకన మరియు గుర్రాలు మీద కొయ్యూరు మండలం బచ్చింత వద్దకు గంజాయి తరలింపు. కొయ్యూరు మండలం పచ్చింత ఊరు చివరి పొదల్లో దాచి ఉంచిన గంజాయిని పట్టుకున్న కొయ్యూరు పోలీసులు. యువత గంజాయి జోలికి వెళ్లి బంగారు జీవితం నాశనం చేసుకోవద్దు. చింతపల్లి ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్. యువకులు గంజాయి జోలికి వెళ్లి బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చింతపల్లి ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అన్నారు. బుధవారం కొయ్యూరు పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డౌనూరు పంచాయతీ బచ్చింత గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన పదిహేడు గంజాయి బస్తాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని, అందులో ఐదు వందల ముప్పై రెండు కేజీల గంజాయి ఉందని, వాటి విలువ ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు ఉంటుందని ఆయన అన్నారు. ఒరిస్సా ప్రాంతం నుంచి కాలినడకన గుర్రాలపై తీసుకువచ్చి బచ్చింత గ్రామంలో పొదల్లో నిల్వ ఉంచి కావలసిన వారికి అమ్మేందుకు సిద్ధంగా ఉంచారన్నారు. పోలీసులకు అందిన పక్క సమాచారం అందడంతో గంజాయితో పాటు ముగ్గురు వ్యక్తులు పాంగి సుందర్రావు, వంతల చిన్న, పాంగి మాణిక్యంలను అదుపులోకి తీసుకోగా మరో వ్యక్తి పరారులో ఉన్నారని ఆయన అన్నారు. ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి పంట పండించే వ్యక్తులు తగ్గారని, కానీ ఒరిస్సా వంటి ప్రాంతాల నుండి ఈ గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని ఆయన అన్నారు. యువకులకు డబ్బులు ఆశ చూపించి కొంతమంది పైలట్లుగాను గంజాయి తరలించే బాధ్యతను తీసుకుంటున్నారని, అలాంటి యువకులు పట్టుబడినట్లయితే జైల్లో మగ్గే అవకాశం ఉందని ఆయన అన్నారు. పదివేల రూపాయలు గురించి ఆశపడితే లక్షల రూపాయలు ఖర్చు అవ్వడమే కాకుండా బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే రాబోయే ఎన్నికల్లో ప్రశాంతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో Koyyuru circle inspector Venkataramana, Koyyuru S I Ramakrishna, Mampa S I Lokesh Kumar, A P S P సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత మన ఈ గిరిజన యువతకు కానీ మన దగ్గర యువతకు కానీ ఒకటి చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్స్ పరంగా మనము ఇంకా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వర్క్ పెరుగుతుంది, ఎక్కువ టీమ్స్ పెరుగుతాయి, ఇంకా ఎక్కువ మనము పోలీస్ ఫోర్స్ ఈ గాంజా గురించి దాని గురించి వెతుకులాట పెరుగుతాడు. ఖచ్చితంగా పట్టుబడడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మనకి ఇంతకు ముందు మన ఏరియాలో చూసుకుంటే ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఈ గాంజా కల్టివేషన్ అనేది చాలా తగ్గింది.
చాలా వరకు మనకి వచ్చే గాంజా ఒడిస్సా ప్రాంతం నుంచి రకరకాల మార్గాలు, మోస్ట్లీ వెహికల్స్ కూడా కాకుండా ఈ నడకదారిన వాడడం, నడకదారిని కొంచెం వరకు రోడ్డు వరకు తీసుకెళ్ళి ఆ పైనుంచి వెహికల్స్ వాడడం ఇట్లాంటివి చేస్తున్నారు. గతంతో పోల్చుకుంటే ఈ రవాణా కొంచెం పెరిగింది. మన దగ్గర కల్టివేషన్ పోవడంతో ఇప్పుడు ఒడిస్సాలో కల్టివేషన్ ఉండడం వల్ల ఒడిస్సా నుంచి సరుకు తీసుకురావడానికి పాత గంజా వ్యాపారులు వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఈ గంజా వ్యాపారులు వీళ్ళకి డబ్బు ఆఫర్ చేయడము లోకల్ యువతతోటి, ఆ గాంజా మీద సులభంగా డబ్బు వస్తుందని ఆశపడి మన ప్రాంతం గిరిజనులు కూడా దానికి బానిస అవుతున్నారు. ఒక కొద్దో గొప్ప త్వరగా డబ్బు వస్తుందన్న కారణంతో ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే ఆరు నెలలు ఆరు నెలల కంటే తర్వాత ఒక సంవత్సరం వరకు జైల్లో ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ డబ్బు ఆశపడి ఈ యువత అనేవాళ్ళు ఈ గాంజాకి పైలట్లుగా వెళ్ళడము, గంజా తరలించడంలోనూ పార్టిసిపేట్ చేయొద్దు. ఇలా పార్టిసిపేట్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా జైలుకి వెళ్తారు. మీరు ఒక పదివేలు సంపాదిస్తే ఒక లక్ష పోగొట్టుకుంటారు. కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కువ దాడులు జరుగుతాయి. కాబట్టి దయచేసి ఈ ఎల్ గాంజాకి మన లోకల్ యువత దూరంగా ఉండాలి అని చెప్పి మనం విజ్ఞప్తి చేస్తున్నాము. అదే ఒక మంచి ఎన్డిపిఎస్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళతో పాటు ఒక పదిహేడు బస్తాలలో ఒక ఐదు వందల ముప్పై రెండు కిలోలు గాంజా సీజ్ చేయడం జరిగింది. దీని ఐదు వందల ముప్పై రెండు కిలోలు, ఇది ఒక ఇరవై ఆరు లక్షల అరవై వేలు వరకు మార్కెట్లో దీని వాల్యూ ఉండి ఉండొచ్చు.
ఐదు వందలు ఐదు వందలు ఎంత సార్? ఇరవై ఆరు.
టోటల్ ఇరవై ఆరు లక్షల అరవై వేలు.
ఇరవై ఆరు లక్షలు.
టోటల్ నలుగురు అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ నలుగురు అక్యూజ్లో కూడా ఒక ముగ్గురిని పట్టుకున్నారు, ఒకరు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళ పేరు డీటెయిల్స్ కూడా మీకు ప్రెస్ నోట్లు ఇస్తాను. వీళ్ళందరూ ఈ బచ్చింత గ్రామం దగ్గర ఈ ఒడిస్సా నేరేడుపల్లి అక్కడి నుంచి ఈ సరుకు కొనుగోలు చేసి మన పోలీసులు తరోగా వెహికల్ చెకింగ్స్ చేస్తున్నారు. మల్టిపుల్ ఏరియాస్లో వెహికల్ చెకింగ్ ఉండబట్టి ఈ వెహికల్స్ని కంప్లీట్గా వదిలేసి నడకదారిన గుర్రాల ద్వారా కొంత దూరం మోసుకొచ్చి ఈ బచ్చింత గ్రామానికి చేర్చుకొని అక్కడ పొదల్లో కొన్ని దాచుకొని ఎవరెవరైతే అవసరం నిమిత్తం వాళ్ళ దగ్గరికి బయట నుంచి తమిళనాడు ఇంకా ఇతర ప్రాంతాల నుంచి వస్తారో వాళ్ళకి వీళ్ళు లూజ్గా అమ్మడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సమాచారం మన సిఐ గారికి ఎస్ఐ గారికి రావడంతో వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్నారు. దీంట్లో ఆల్రెడీ ముగ్గురు మనకి అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇంకా ఈ బచ్చింత అనే గ్రామం మనకి ఈ డౌనూరు పంచాయతీలో మన నర్సీపట్నం వీధికి బార్డర్లోకి వస్తుంది.
గాంజాలో ఎవరెవరైతే పండించారో, ఎవరెవరైతే గాంజా కేసులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనం పరివర్తనలో భాగంగా ఈ ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాంలో వాళ్ళకి లోన్స్ ఏర్పాటు చేయడం కానీ, వాళ్ళకి ఆల్టర్నేటివ్ సీడ్స్, విత్తనాలు, తర్వాత మన జీడి మొక్కలు పంపిణీ కానీ, ముఖ్యంగా మన కొయ్యూరులో జీడి మొక్కలు ఇట్లాంటివి కూడా ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాలను ఉపయోగించుకొని వాళ్ళు సన్మార్గంకి వెళ్ళడం మంచిది. లాంగ్ టర్మ్లో కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఏదైనా కేసు పెడితే జీవితాంతం మళ్ళీ వాళ్ళని బైండ్ ఓవర్స్కి పిలవడము, ఇంకా ఏదైనా కేసు పెట్టినప్పుడు వాళ్ళని అనుమానించడము, వాళ్ళ జీవితాలు స్పాయిల్ అవుతాయి. ముఖ్యంగా యువత ఏ గవర్నమెంట్ జాబ్ కూడా మళ్ళీ ఎలిజిబిలిటీ రాదు ఒకసారి గాంజా కేసులో ఇన్వాల్వ్ అయి ఉంటే. Thank you.